ఇక్కడ number one quality sixty K G bags అయితే ఉంటాయి. క్వాలిటీలు క్వాలిటీ వైజ్ ఉంటుంది. ఈరోజు అయితే ఫార్టీ నుండి సెవెంటీ వరకు ఉన్నాయి ఎల్లిపాయలు. అల్లం అయితే చాలా తక్కువ ఉన్నాయి, ట్వంటీ ఫైవ్ నుండి థర్టీ ఫైవ్ రూపీస్ వరకు ఉంది.
రేట్లు అయితే ఏం తగ్గలే, డౌన్ ఉంది రేట్ అయితే.
ఉంటుంది. ఏమంటే సంక్రాంతికి మన ఉగాది దానికే ఓన్లీ గిరాకీ ఎక్కువ సేల్స్ సర్వీస్ ఉంటుంది. అంతా సేల్స్ తక్కువ, నార్మల్ సర్వీస్ మొత్తానికి సేల్ డౌన్ అయిపోయింది మార్కెట్. ఆ మూమెంట్ ఉంది మార్కెట్.
బెల్లం ఒకటి కాదు, చింతపండు ఇవన్నీ అట్లా
చింతపండు అన్ని డౌన్ ఉంది మార్కెట్. ఏ చూసినా అంటే డౌనే.
కొంచెం అన్ని డౌన్.
ఓన్లీ పండుగ సీజన్ లేక కొద్దిగా జంప్ ఉంటుంది మార్కెట్. ఒక ఐదు రోజులు ఐదు రోజులు కొద్దిగా జంప్ ఉంటుంది మార్కెట్, అంతే.
రేటు రేటు ఎలా ఉంటుంది అప్పుడు?
దాన్ని బట్టి ఉంటుంది సార్ ఇది.
Thank you.
Sir
Good afternoon friends, మనం ఉన్న ఈరోజు Osmangunj Wholesale మార్కెట్ లో దొరుకుతాయి.
హలో.
Wholesale రేట్ లో ఇస్తారు, బ్యాగ్ లో తీసుకెళ్ళాలి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ ఉంటుంది.
చేసుకోండి.
ఇప్పుడు తీస్తున్న ఫ్రెష్ వీడియో ఇది. ఈ రోజు ఏ రేట్కి ఇస్తున్నారు Osmangunj అడుగుతున్నారు, ఎల్లిగడ్డ కావచ్చు, Osmangunj ఎక్కువ అడుగుతారు, అందుకే ఇక్కడ Osmangunj లో వచ్చి తీస్తున్నాను.
అల్లం అందరూ.
ఈ వీడియోని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. టూ హండ్రెడ్ ప్లస్ లైక్స్ అయితే ఉండాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thanks for watching I VenkatUday YouTube. Osmangunj market లో చూస్తున్నాం మనం ఈ రోజు ఎల్లిపాయ అన్ని బ్యాగ్ లో తీసుకెళ్ళాలి. అల్లం, ఎల్లిపాయ, చింతపండు, బెల్లం ఇవన్నీ దొరుకుతాయి ఇక్కడ. అది పెద్ద Wholesale మార్కెట్ ఇది, వందల ఏళ్ల చరిత్ర ఉన్న మార్కెట్. Osmangunj మార్కెట్ లో ఈరోజు నైన్టీ రూపీస్ ఇస్తున్నారు కేజీ. కేజీ వైజ్ రేట్లు ఇలా థర్టీ కేజీ బ్యాగ్ ఉంటుంది, తీసుకెళ్ళాలి. ఇదంతా Osmangunj మార్కెట్ లో సప్లై ఉంటుంది. ఇక్కడ నుంచి హైదరాబాద్ మొత్తానికి నెంబర్ వన్ క్వాలిటీ Tamarind అనేది దొరుకుతుంది.
ఈ మార్కెట్లో అయితే స్టార్టింగ్ తొంభై రూపాయల నుంచి చింతపండు నూట ఇరవై రూపాయల వరకు ఉంది. క్వాలిటీ వైజ్ మూడు క్వాలిటీస్ ఉన్నాయి. తొంభై నుంచి నూట ఇరవై మధ్యలో ఉంది రేట్ అయితే.
ఇట్లా క్వాలిటీ వైజ్ రేట్స్ అనేది ఉంటాయి ఇక్కడ Osmangunj మార్కెట్ లో. నెంబర్ వన్ క్వాలిటీ మాల్ అయితే దొరుకుతుంది.
ఇది రేట్ వచ్చేసి మన ఫార్టీ సిక్స్ రూపీస్ పడుతుంది మనకి. బయట డిస్టిక్ సర్వీస్ పోతే మనకి అరవై అరవై ఐదు రూపాయలు వాళ్ళు రేట్లు అమ్ముకుంటారు. మన రేట్ ఉంటుంది ఇది. మన బయటికి వచ్చే రేట్ ఏమో మనకి రెండు మూడు రూపాయలు ఫరక్ మనం ఇస్తాం మార్కెట్కి. అని మనకు వచ్చేది forty four, forty six, forty త్రీలో మనకి ఎవరేజ్ వస్తుంది. దాన్ని బట్టి మనం మార్కెట్కి ఒక రెండు రూపాయల మీద ఇచ్చి ఇస్తాం. ఇది ఏమని బట్టి మార్కెట్ ఇది.
నెంబర్ బాక్స్ ఎంత ఎన్ని కేజీస్ ఉంటుంది?
ఈ బాక్స్ వచ్చి twenty four twenty five average ఉంటుంది.
Twenty four twenty five K Gs. Number one quality.
Number one quality ఇది. మళ్ళీ ఇంకా ఇంకోటి ఇలా కిలో ఇది కిలో బాక్స్. ఈ కిలో బాక్స్ వచ్చేసి పద్దెనిమిది పీసులు ఉంటాయి, అంటే ముప్పై రెండు కిలోలు ఉంటాయి.
ఓకే.
ముప్పై కిలో ముప్పై రెండు కిలో వచ్చి మనము నలభై ఆరు నలభై ఐదు రూపాయలు ఇది అవి అమ్మవచ్చు. బయటికి వస్తే మనకి నలభై మూడు నలభై రెండు రూపాయలు యావరేజ్లో మనకి బయటకు పడుతుంది.
బయట
ఆ కస్టమర్ బయట తీసుకుపోయి అరవై ఐదు యాభై రూపాయలు డెబ్బై రూపాయలు ఈ యావరేజ్లో అమ్ముకుంటారు వాళ్ళు. అంటే వాళ్ళకి అమ్మాలి ఖర్చు, ట్రావెల్ ఖర్చు అవన్నీ కలిసి డెబ్బై రూపాయల లోపల అమ్ముకుంటారు వీళ్ళు.
Second quality
Second quality. ఇలా ఇంకోటి అర్ధ కిలోది, హాఫ్ కిలో బాక్స్.
half kilo
ఇది మనకి forty six forty seven average అమ్ముతాయి. ఇది కూడా సేమ్ అదే యావరేజ్, వాళ్ళు సేమ్ సేమ్ డిట్టు మొత్తం తేడా ఫరక్ ఉంటుంది.
same quality ఉంటుంది, సైజులో తేడా
అంటే దీని క్వాంటిటీ అంటే వాడు చేసే తేడా ఒక కస్టమర్కి కొద్ది వెయిట్ పడుతుంది అని చెప్పి ఒక ఆటన ఫరక్ ఉంటుంది రేట్ల, అంతే రూపాయి ఫరక్ ఉంటుంది.
ఉంటుంది. దానికి దీనికి ఒక ఆర్డర్. పేరు చెప్పండి.
రాజు అని
మన దగ్గర మార్కెట్లో ఏమేమి దొరుకుతారండి?
ఇలా కస్తూరి ఉంది, కావేరి ఉంది, మహారాజా ఉంది. నేను చూపించా మీకు మహారాజా కస్తూరి బ్రాండ్ అంటే ఏక్ నెంబర్ ఉంటాయి, పవర్ బ్రాండ్.
ఇది మహారాజా బెల్లం.
మాకు ఆ స్టాక్ లేదు ఇప్పుడు, వచ్చే పని ముందు వస్తుంది బ్రాండ్. ఇంకోటి టెన్ కేజీ ముద్ద వస్తుంది, పది కిలో ముద్ద ఇట్లా ఉంటుంది సేమ్.
ఓకే, అదే
అది కూడా మన యాభై రెండు రూపాయలు నలభై ఎనిమిది రూపాయలు క్యారేజ్ వస్తుంది. అది నలభై రెండు యాభై రెండు
నలభై నుండి యాభై రూపాయలు మొత్తం హోల్సేల్లోనే తీసుకెళ్ళారు.
మొత్తం హోల్సేలే.
ఇప్పుడు కుల్లా ఎవరైనా అడుగుతారు ఇప్పుడు ఇవ్వరు.
కుళ్ళు అయితే మేము ఇయ్యం ఇయ్యం.
మనం Wholesale అంటే ఎన్ని కేజీలు తీసుకోవాలన్నప్పుడు బాక్స్ అంతే.
మీరు బాక్స్ బాక్స్ తీసుకోపోండి, మీరు బయట తీసుకోపోయి ఏ రేట్ అమ్ముకోవచ్చు, మాకు సంబంధం లేదు. అది మేము ఇచ్చేది ఒక బాక్స్ మినిమం
కొంతమంది ఐదు కేజీలు కావాలి నాకు బెల్లం అంటున్నారు, ఇవ్వరు.
అట్లా ఇయ్యం. Only ten K G ten K G ముద్ద వస్తుంది అలా, ఆ టెన్ కేజీ ముద్ద ఇస్తాం, కావాలంటే తీసుకోపోవచ్చు.
ఓకే, అది ఇవైతే బాక్సులు Wholesale.
అది ఇది బాక్స్ హిసాబ్ ఉంటుంది.
అల్లం ఎల్లిగడ్డ ఉల్లిగడ్డ ఇది అతిపెద్ద మార్కెట్ ఇది Osmangunj. Osmangunj లో చూస్తున్నాం మనం. Wholesale ప్లస్ రీటైల్ రెండు ఉంటాయి ఇక్కడ. Wholesale మార్కెట్, Wholesale అయితే ఇది చాలా ఫేమస్. ఇది చాలా తక్కువ రేట్లో ఇస్తారు Osmangunj Wholesale మార్కెట్లో చూస్తున్నాం ఈరోజు. మార్కెట్ ఎలా నడుస్తుంది, రేట్లు ఎలా ఉన్నాయన్నది, ఏం మాల్ ఉందనేది వీడియోలో చూడొచ్చు మీరు. ఇంతకంటే చీప్ రేట్లు అయితే ఇక్కడ హైదరాబాద్లో దొరకదు. పూర్తి వీడియో అయితే చూడండి. Thanks for watching.
రెండు వేలు
Two thousand ఇది సిక్స్టీ కేఎస్ బ్యాగ్. క్వాలిటీ కూడా చూడొచ్చు, నెంబర్ వన్ క్వాలిటీ ఉంటుంది. కేరళ అల్లం అంటారు దీన్ని. ఉస్మాన్గంజ్లో చూస్తున్నాం ఈరోజు.
ఎయిటీన్
ఇది ఎయిట్ హండ్రెడ్కి ఇస్తున్నారు. ఇది medium eighteen hundred sixty K S bag.
eighteen hundred.
పిచ్చిల పిచ్చిలంజోడికి వారాను ఏమన్నా
ఎట్లా ఇది కూడా ఎయిటీన్ హండ్రెడ్ ఇస్తున్నారు. ఇది Osmangunj Wholesale మార్కెట్లో చూస్తున్నాం.
Two thousand.
Two thousand rupees ఇది. క్వాలిటీ వైజ్ రేట్స్ ఉంటాయి. సిక్స్టీ కేఎస్ బ్యాగ్స్ అనేవి ఉస్మాన్గంజ్లో అవైలబుల్గా ఉంటాయి. ఇది ఫార్టీ రూపీస్ ఉంది. స్మాల్ స్మాల్ ఎల్లిగడ్డ ఇది నలభై రూపాయలు ఉంది ఈరోజు ఉస్మాన్గంజ్లో. ఫార్టీ ఇది కూడా.
ఎంత ఎంత? సెవెంటీ సెవెంటీ రూపీస్ ఓన్లీ ఇది Osmangunj Wholesale మార్కెట్లో. మీడియం సైజ్ ఉంది, ఫార్టీ రూపీస్ ఇది. ఫార్టీ సెవెంటీ ఉన్నాయి ఇక్కడ. ఇదైతే సెవెంటీ రూపీస్కి ఇస్తున్నారు Osmangunj మార్కెట్లో ఈరోజు. శివరాత్రి ముందు ఇస్తున్న వీడియో ఇది. కుల్ల ఇది సిక్స్టీ రూపీస్ ఉంది. రేట్లు అయితే చాలా తక్కువ ఉన్నాయి Osmangunj మార్కెట్లో. నెంబర్ వన్ క్వాలిటీ మాల్ అయితే దొరుకుతుంది. ప్రతి ఒక్క అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్ మాల్ ఉంటుంది. నెంబర్ వన్ క్వాలిటీలో ఇక్కడ నుండి బల్క్ లో తీసుకెళ్ళాలి. సిక్స్టీ కేజెస్ బ్యాగ్స్ అయితే ఉంటాయి. Fifty K G sixty K G bags ఉంటాయి. ఇప్పుడు దాకా ఎన్న షాప్ లో చూసాము. ఇది Osmangunj లో అల్లం ఎల్లిగడ్డ తాజా మాల్ ఫ్రెష్ మాల్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇక్కడ నుండి తీసుకెళ్ళచ్చు, చూడొచ్చు. ఇది ఆపోజిట్ శివ ట్రేడర్స్ కి ఆపోజిట్ గా ఉంటుంది.
Osmangunj market.
ఎండుమిర్చి అన్న ఇది ఇప్పుడైతే వన్ ట్వంటీ రూపీస్ నడుస్తుంది సూపర్ టెన్ ఇది వన్ ట్వంటీ. మిర్చి అయితే టూ ఫిఫ్టీ అయింది పౌడర్ పట్టించింది. తేజ మిర్చి అయితే ఇప్పుడు వన్ సిక్స్టీ నడుస్తుంది number eight, one sixty number eight. పసుపు కొమ్మలు కూడా తక్కువైనాయి, నూట యాభై రూపాయలు అయినాయి ఇప్పుడు, వన్ ఫిఫ్టీ రూపీస్ కేజీ అయింది. ఆ. పసుపు కొమ్మలు, ఆ, పసుపు పౌడర్ ఏమో టూ సిక్స్టీ మనం పట్టిస్తాం కాబట్టి సేమ్ పాత రేట్లే మీకు అన్ని. అది అది కూడా two two sixty two sixty
ఇప్పుడైతే రేట్లు నార్మల్
పెరుగుతుంది తక్కువ అవుతుంది, పెరుగుతుంది తక్కువ అవుతుంది. స్టాండర్డ్ ఉంటలేదు పసుపు అయితే, పసుపు కొమ్మలు స్టాండర్డ్ ఉంటలేదు పసుపు కొమ్మలు.
సమ్మర్లో ఎండాకాలంలో పెరిగే ఛాన్స్ ఉంది.
చూడాలి ఇక పెరిగే ఛాన్సెస్ అనిపిస్తున్నాయి కానీ ఇంకో స్టాక్ అయితే ఫుల్ అయితే ఉంది. స్టాక్
ఎండుమిర్చి కానీ స్టాక్ బాగుంది.
స్టాక్ అయితే ఉంది, బాగానే ఉంది స్టాక్ అయితే. పోయిన సంవత్సరం పెట్టిన స్టాక్ ఏసీలలో ఫుల్ ఉంది. ఈ సంవత్సరం చూడాలి ఎట్లయితుంది.
ఇది Osmangunj market. ఇది లోపల చూడొచ్చు ప్రతి ఒక్క పల్సెస్, పసుపు కొమ్ములు, ఎండుమిర్చి, కారం అని చింతపండు, ప్రతి ఒక్క పల్సెస్ అనేవి ఇక్కడ దొరుకుతాయి. నెంబర్ వన్ క్వాలిటీ మాల్ ఉంటుంది. ఇంతకంటే మంచి క్వాలిటీ అనేది బయట మనకి ఎక్కడ దొరకదు. సూపర్ క్వాలిటీ అనేది ఇక్కడ దొరుకుతుంది Osmangunj లో. ప్రతి ఒక్కళ్ళు బయట నుండి కూడా వచ్చి తీసుకెళ్తారు. హైదరాబాద్ మొత్తం వచ్చి ఇక్కడ నుండి తీసుకెళ్తారు. అంత బాగుంటుంది క్వాలిటీ. ఈరోజు రేట్లు అయితే చూసాం మనం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది మీరు కొంచెం కామెంట్లో తెలియజేయండి. దీని ద్వారానే ఫర్దర్గా వేరే వేరే వీడియోస్ కూడా వస్తాయి. Thanks for watching I VenkatUday YouTube channel.